భారత తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని నల్గొండ జిల్లా మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి ఎమ్మెల్యే BLR పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పట్టణంలోని ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశ ప్రధానిగా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, దేశ అభ్యున్నతి కోసం ఇందిరాగాంధీ చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గాయం భూపేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, సీనియర్ పార్టీ నాయకులు మహబూబ్ అలీ, నీరుకంటి నారాయణ, కౌన్సిలర్లు దేశిడి శేఖర్ రెడ్డి, జావీద్, తలకొప్పుల సైదులు, జలేందర్ రెడ్డి, గాజుల శ్రీనివాస్, జగ్గారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాజీ మహిళా తొలి ప్రధానమంత్రి, ఉక్కు మనిషిగా స్వర్గీయ కీర్తిశేషురాలు ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి సందర్భంలో చేసుకోవటం ఒక రకమైనటువంటి ఆనందంలో ఈ భారతదేశ ప్రపంచ చరిత్ర పుటలలోనే ఒక దేశాన్ని సృష్టించినటువంటి మహిళ. ఈ భారతదేశ ప్రధానికానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత తొలి ప్రధాని అయినటువంటి జవహర్లాల్ ప్రవేశపెట్టినటువంటి సంస్కరణలను, పంచవర్ష ప్రణాళికలను దాన్ని అమలు చేయడానికి రాజభరణాలు రద్దు చేసి, రాజరికాన్ని రద్దు చేసి, హరిజన గిరిజనులకు రిజర్వేషన్లు కల్పించి వాళ్ళకి హక్కులను కాపాడినటువంటి మొట్టమొదటి మహిళ.
స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మిర్యాలగూడ పట్టణం, అదేవిధంగా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇందిరాగాంధీకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఆ మహానుభావురాలు ఒక ఎస్సీ ఎస్టీ మైనార్టీలను గుర్తించి భారతదేశంలో వినూత్నమైన ఎన్నో చట్టాలు చేసినటువంటి ఘనత ఇందిరాగాంధీకి దక్కుతుంది. ఒక ఉక్కు మహిళగా కొన్ని దేశాలను కూడా తయారు చేసి ఒక అలీనా దేశాలుగా గుర్తింపు సాధించినటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ. ఆ మహానుభావురాల్ని ఇలా ఒక మహిళ, ఇంత పెద్ద భారతదేశానికి ఒక మహిళా ప్రధానమంత్రి కావడం అనేది మామూలు విషయం కాదు. ఒక జవహర్లాల్ నెహ్రూ బిడ్డగా పేరు ప్రఖ్యాతులు సంపాదించి మనందరం కూడా ఈరోజు వాక్ స్వాతంత్రం, స్వేచ్ఛా స్వాతంత్రంతో మనం ఉన్నామంటే వారు చేసినటువంటి జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ వారు చేసినటువంటి సేవలే భారతదేశానికి ఈరోజు మనందరం కూడా ముందుకు పోవడానికి ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాం. ఆ మహానుభావురాల్ని మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఒకసారి ఆ మహానుభావురాల్ని స్మరించుకునే అవకాశం ఈరోజు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆమె ఆత్మకు శాంతి జరగాలని ఆమెకు ఘనమైన నివాళులు.
మరి ఇందిరాగాంధీ గారు మరి ఉక్కు మహిళగా పేరు తెచ్చుకొని మరి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలు చేసి బడుగు బలహీన వర్గాల కోసం వారు జీవితాంతం కూడా బలహీన వర్గాల కోసం, పేదల కోసం వారు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత వారి కుటుంబానికి వారికి తగ్గుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే మరి పేదలకు ఇండ్లు కానీ భూములు కానీ పంచిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మరి బీజేపీ టీఆర్ఎస్ వచ్చి ఆ ఉన్న స్కీమ్లన్నీ ఎత్తేసి ఈ రోజు బలహీన వర్గాలను అణగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి బీజేపీని ఓడగొట్టి మరి రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసినప్పుడే మరి వారి ఆశయం మనం నెరవేర్చడం అయితే.
ఇందిరాగాంధీ ఆమె పేదల పెన్నిది. ఆ రోజు ప్రధానమంత్రి అయినప్పుడు కూడా పేదవాళ్లకు ఇరవై సూత్రాలు పెట్టి గరీబు హఠావో పేద ప్రజలందరినీ ఆయన దగ్గర చేర్చి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ప్రవేశపెట్టి ఆనాడు ఈ పేద ప్రజలను ఈ భారతదేశంలో ఆదుకోవటం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు అయితేంది, అన్ని పథకాలు పేద ప్రజలకు అందరికీ ఉపయోగపడేటట్టు పథకాలు కూడా ఇందిరమ్మ రాజ్యం అని మన పేద ప్రజలకు ఉపయోగపడే పథకాలు పెట్టి తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలందరికీ ఇందిరమ్మ రాజ్యంతో బల బల బలహీన వర్గాలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు.
తను భారతదేశంలో ఉక్కు మహిళగా ప్రపంచవ్యాప్తంగా ఆమె పేరు గడించి, అదేవిధంగా గరీబీ హఠావో నినాదంతో భారతదేశంలో పేదలు ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా సంపదతో తిరుకోవాలనే ఆలోచనతోని, అదేవిధంగా గిరిజన హరిజన మైనార్టీ వర్గాలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలని చేస్తూ ఆమె చేసిన పథకాలే ఇవాళ భారతదేశంలో ఈరోజు గుర్తింపు పొంది ఆమె చేసిన కార్యక్రమాలు ఇంకా ముందు కొనసాగిస్తారని మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా కొనసాగు చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
నాటి స్వతంత్ర సంగ్రామ పోరాటంలో విద్యాలయాలు సైతం స్వస్తి పలికి స్వతంత్ర సంగ్రామ పోరాటంలో పాల్గొన్నటువంటి వీర వనిత, వీర నారీమణి శ్రీమతి ఇందిరాగాంధీ అనటంలో అతిశయోక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అటువంటి వీర నారి, వీర వనిత ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉత్సవాలు, జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగానే సామాజిక న్యాయం అనే పదానికి అర్థం చెప్పే శాసనసభ్యుడు భారతదేశంలో ఉన్నాడు అని అంటే అది ఒక్క మిర్యాలగూడ నియోజకవర్గ శాసనసభ్యుడు మాత్రమేనని తెలియజేసుకుంటూ ఆ శాసనసభ్యుని లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నందుకు సంతోషపడాలి. తదనంతరం భారతదేశంలో అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసి రాజభరణాలను రద్దు చేసినటువంటి వీర వనిత శ్రీమతి ఇందిరాగాంధీ. అదేవిధంగా బ్యాంకుల జాతీయకరణం చేసి గరీబీ హఠావో అనే నినాదం తీసుకొచ్చినటువంటి వీర వనిత శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి ఉత్సవాలలో పాల్గొనేందుకు అవకాశం కల్పించిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.